Hi hello welcome to my channel psycho husband part twelve. రచయిత అంజనా గారు. రిషి అప్పుడే రూమ్లోకి వచ్చి కోపంగా శ్రావణి వైపు చూస్తాడు. రిషి కోపంగా శ్రావణి దగ్గరికి వచ్చి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా చిన్ని? నన్ను వదిలేసి నా నుంచి దూరంగా వెళ్ళిపోతావా? నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను చిన్ని, ప్లీజ్ రా, నన్ను వదిలి నువ్వు దూరంగా వెళ్ళొద్దు అని రిషి అంటున్నా శ్రావణి అతని వైపు చూడకుండా భయంగా సుష్మా వైపు చూస్తుంది. సుష్మా శ్రావణి చేతిని గట్టిగా పట్టుకొని భయపడకు అన్నట్టు కళ్ళతోటే చెప్పి రిషి వైపు కోపంగా చూస్తూ, రేయ్ ఇంకోసారి తన దగ్గరికి వచ్చి మాట్లాడే ధైర్యం కూడా నువ్వు చేయకు, ప్లీజ్ ఎక్కడి నుంచే వెళ్ళిపో, కనీసం దాని ప్రాణాలతో అయినా ఉండనివ్వు అని సుష్మా కోపంగా అరుస్తుంటే రిషి సుష్మా వైపు అంతే కోపంగా చూస్తాడు. సుష్మా రిషి వైపు చూసి, ఏంట్రా నువ్వు చూస్తే భయపడి వణికిపోవడానికి నేనేం శ్రావణిని కాదు, అర్థమవుతుందా? దాని ప్రాణాలతో ఆడుకుంది చాలు, వదిలే, ఎప్పటికైనా దాన్ని వదిలే, ప్రశాంతంగా బ్రతుకుతుంది అని సుష్మా అంటుంటే శ్రావణి ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది. అప్పుడే రూమ్లోకి వచ్చిన శంకర్ గారు తల్లి శ్రావణి దగ్గరకు వెళ్ళటంతో శ్రావణి ఆయన వైపు బేలగా చూస్తుంది. శంకర్ గారు కూడా రిషిని అక్కడ చూసి కోపంగా, ఎందుకు వచ్చావురా ఎక్కడికి, వెళ్ళిపో అని అరవటంతో అందరూ అక్కడే ఉండి రిషిని ఒక్కడనే దూరం పెడుతున్నట్టు అతనికి అనిపించి, కానీ శ్రావణి విషయంలో మూర్ఖత్వంగా ప్రవర్తించి అతను చేసిన తప్పు ఏంటో అతనికి ఎత్తు చూపిస్తుంటే అక్కడ ఎవరు ఉన్నది అని కూడా పట్టించుకోకుండా నేరుగా శ్రావణి దగ్గరకు వెళ్ళి శ్రావణి మొహాన్ని తన వైపు తిప్పుకొని తన పెదవులను అందుకుంటాడు. రిషి చేసిన పనికి అందరికీ కోపం వచ్చినా ఏం చెయ్యలేక అలాగే నిలబడిపోతే వాళ్ళు వెళ్ళే అంతలో వాటిని శ్రావణిని వదలకూడదు అని ఫిక్స్ అయి అలాగే శ్రావణికి ఊపిరాడకపోతున్న అతని ఊపిరి శ్రావణికి అందిస్తూ ముద్దు పెట్టి దూరం జరిగి, చూడండి ఇది నా చిన్ని, నాకు మాత్రమే సొంతం, నా నుంచి ఎవరు దూరం చేయలేరు అని అంటూ శ్రావణి వైపు చూస్తూ, చూడు నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళాలి అని అనుకుంటే నేను చచ్చిపోయాకే హ్యాపీగా వెళ్ళు, నేను కాదు అనను, నేనుండగా నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని రిషి చెప్పేసి తన పక్కనే కూర్చుంటాడు. రిషి ప్రవర్తనకు అందరూ కొయ్యబారిపోయి చూస్తుంటే శ్రావణి మాత్రం కోపంగా రిషి వైపు చూసి తన మొహాన్ని తిప్పుకుంటుంది. రిషి చిన్నగా నవ్వుతూ, నీ కోపాన్ని ఎలా పోగొట్టాలో నాకు తెలుసు చిన్ని, కానీ మన ఇద్దరికి ఇలా జరగడానికి కారణం ఎవరో తెలుసుకుంటాను, అసలు నువ్వు వాడితో ఎలా క్లోజ్గా మూవ్ అయ్యావో కూడా తెలుసుకుంటాను, అసలు ఏం జరుగుతుంది మన లైఫ్లో అని ఆలోచనలో పడతాడు రిషి.
సుష్మా కోపంగా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతే తన వెనకే కార్తీక్ కూడా వెళ్తాడు. సుష్మా బయటకు వెళ్ళి ఒక్కసారిగా ఏడుస్తూ కింద కూలబడిపోతే కార్తీక్ తనని లేపి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి ఎందుకురా అంత బాధపడుతున్నావు అని లాలనగా అడుగుతాడు. నీకు తెలుసా కార్తీక్, అది వాడిని ప్రాణంలా ప్రేమించింది. కానీ వాడు దానిని ప్రేమని అర్థం చేసుకోకుండా కించపరిచి మాట్లాడి దాని ముందే వేరొక అమ్మాయితో క్లోజ్గా ఉన్నాడు. అలాంటిది దాని హార్ట్ ఎలా తట్టుకుంటుందిరా? ఇప్పుడేదో పెద్ద బుద్ధిమంతుడులాగా వచ్చి నేను నా నుంచి దూరం కానివ్వను అంటే అది దగ్గరవుతుందా? దాని ప్రేమ వాడికి అందిస్తుందా? ఎందుకురా ఇలా ప్రవర్తిస్తారు? ఇంత ప్రేమిస్తున్న మా ప్రేమ ఎందుకురా మీకు అర్థం కాదు? మేము చచ్చిపోతున్నాం, మీ గురించే ఆలోచిస్తాం కదరా, ఎందుకురా ఇలా ప్రవర్తిస్తున్నారు మా విషయంలో అని సుష్మా కోపంగా కార్తీక్ కాలర్ పట్టుకుని అరుస్తుంది. కార్తీక్కి సుష్మా ప్రవర్తనకి బాధగా అనిపించిన శ్రావణి గురించి తను అలా అయిపోవడం ఇంకా బాధగా అనిపించింది. కార్తీక్ సుష్మా వెన్ను నములుతూ తనకి ఏం కాదు, నువ్వు కంగారు పడకు, తను ఎప్పుడు బాగానే ఉంది, రిషి తన్నే చూసుకుంటాడు అని కార్తీక్ అంటుంటే కార్తీక్ని విసురుగా దూరం జరిపి, ఏంట్రా వాడు చూసుకునేది, బ్రతుకున్న దాన్ని శవంలా మార్చాడు వాడు చూసుకునేది, ప్రేమించిన అమ్మాయి క్యారెక్టర్ ఏంటో కూడా తెలియనంతగా దిగజారిపోయి బ్రతుకుతున్నాడా వాడు, ఏం తెలుసురా వాడికి ప్రేమ గురించి అని కోపంగా అరుస్తుంది. Please Sushma, control yourself, అసలు నువ్వు ఇలా ఎలా మాట్లాడుతున్నావు, నీ కోపాన్ని తగ్గించుకో అని అంటున్నా. లేదు, నా కోపం అస్సలు తగ్గట్లేదు, ఆ రిషి గారిని చూస్తే చంపేయాలనిపిస్తుంది అని కార్తీక్తో అంటుంది శ్రావణి. శ్రావణి రిషితో మాట్లాడకుండా సైలెంట్గా మెడిసిన్స్ ప్రభావానికి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటే తనకి డిస్టర్బ్ కాకుండా బయటకు వచ్చిన రిషి సుష్మా మాటలు వింటూ అక్కడే ఉండిపోతాడు. నీకు తెలుసా కార్తీక్, వాడంటే దానికి ఎంత పిచ్చో నీకు తెలియదు. వాడిని ప్రాణంలా ప్రేమించింది. తనకి అమ్మా నాన్న లేకపోయినా అందరూ అనాథ అంటున్నా రిషి ప్రేమ చాలు అని అనుకుని ఆ ప్రేమ కోసమే బ్రతికిందిరా. కానీ అలాంటిది వాడు దాన్ని అన్ని మాటలు అంటున్నా ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా దాని మనసులోనే ఎన్నో వేల సార్లు వాడు మాట్లాడిన మాటలతో యుద్ధం చేసింది. తన మనసు ఎంత బాధపడితే ఈ రోజున అది ఎవరితో మాట్లాడటానికి కూడా ఇష్టపడట్లేదు. వాడు ఒక్కసారైనా ఆలోచిస్తున్నాడా అది ఎందుకు అలా అయిపోయిందో అని. నువ్వు చూడలేదు కార్తీక్, నాకు పరిచయం అయినప్పుడు శ్రావణి వేరు, ఇప్పుడు శ్రావణి వేరు.
అప్పుడు శ్రావణి అల్లరి చేస్తూ అందరినీ తన వాళ్ళలా ప్రేమించి తనకంటూ ఒక ఐడెంటిటీ ఏర్పరచుకుంటే, ఇప్పుడు శ్రావణి అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి, ఎవరితో మాట్లాడకూడదు, తన లోకంలో తను ఉండాలి అని అనుకుంటుంది. అసలు తను నవ్వితే ఎంత అందంగా ఉంటుందో తెలుసా? కానీ ఈ రోజున తన పెదవుల మీద నవ్వు చూడటానికి కనీసం అసలు తను నవ్వుతుందా? అది అంతా ఎవరి వల్ల కారణం? రిషి కాదా? వాడి ప్రేమ అనే మోసంతో దాని జీవితాన్ని అలా నాశనం చేశాడు అని సుష్మా హాస్పిటల్ ప్రాంగణం మొత్తం దద్దరిల్లిపోయేలా అరుస్తుంది. కార్తీక్ మనసులో కూడా నిజంగా రిషి ఇంత దురదృష్టవంతుడు అని నేను అనుకోలేదు. ఇంత మంచిగా ప్రేమించే అమ్మాయిని దూరం చేసుకున్నాడు అంటే అసలు ఎంత మూర్ఖత్వం ఉంటేనే అలా చేస్తాడు. అసలు ఆడపిల్లని ప్రేమించి మోసం చేసి అలా ఎలా ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్తాడు అని కార్తీక్ మనసులో అనుకుని పైకి మాత్రం అది సుష్మా ముందు మాట్లాడకుండా ప్లీజ్ రా, కంట్రోల్ అవ్వు, మనం శ్రావణికి టూ డేస్ ట్రీట్మెంట్ అవసరం, తన క్యూర్ అయ్యాక ఎక్కడి నుంచి ఎవరికీ చెప్పకుండా తనని తీసుకుని వెళ్ళిపోదాం, నువ్వు కూల్ అవ్వు అని కార్తీక్ సుష్మాకి నచ్చ చెప్పాడు. అదంతా విన్న రిషి అలాగే నిలబడిపోతే తన వెనకే వచ్చిన అతని తండ్రి భుజం మీద చెయ్యి వేసి, ఎప్పటికైనా తెలుసుకున్నావా? ఎప్పటికి కూడా నాకు తెలియదు నువ్వు ఇంతలా తన మనసులో దిగజారిపోతావని. కానీ ఇప్పుడు కూడా చూసావా, నీ ప్రాణం కాపాడటానికి దాని ప్రాణం అడ్డేసింది. నిజంగా నా బుజ్జమ్మ దేవత. చిన్నప్పుడు నిన్ను కాపాడింది, ఇప్పుడు నిన్ను కాపాడింది. అలాంటి అమ్మాయిని ఎన్ని కష్టాలు పెట్టావురా. ఎలాంటి వాడు నా కొడుకు అని చెప్పుకోవడానికి నాకే సిగ్గుగా ఉందిరా అని శంకర్ గారు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రిషి మనసులోనే నిజంగా నేను తప్పు చేశాను, నిజం ఏంటో తెలుసుకోకుండా చెయ్యడానికి తప్పు చేశాను. కానీ ఆ క్షణం నా మనసు ఎందుకు అలా ప్రవర్తించిందో నాకు తెలియట్లేదు. అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో? ఎందుకు ఇలా ప్రవర్తించాను? ఎందుకు నా చిన్నిని నేనే కష్టపెట్టాను? అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ శూన్యంలోకి చూస్తూ ఉంటాడు రిషి. ఇంతలో రిషికి ఫోన్ కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. ఏంటి ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చటం లేదా? కామెంట్స్ కూడా నెగిటివ్గా వస్తున్నాయి. ప్లీజ్ కామెంట్ రూపంలో మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని తెలియచేయండి. అవతల వైపు కాల్ చేసిన అతను, ఏంటి రిషి, ఏం అర్థం కావట్లేదా? నీ తప్పేమీ లేదు అని అనుకుంటున్నావా అని అడగడంతో రిషి అప్పటి వరకు ఉన్న కోపం, అసహనం, బాధ అన్నీ బయటకు వెళ్ళగక్కుతూ, రేయ్ ఎవర్రా నువ్వు అని కోపంగా అరుస్తాడు. నేను ఎవరో కనిపెట్టడం నీకు అంత సాధ్యం కాదు, కానీ ప్రెజెంట్ ఒకటైతే చెప్పగలను, శ్రావణి మనసులో నువ్వు లేవు అంటే తనని నేను పెళ్లి చేసుకోవచ్చు.
ఇక ఈ జీవితంలో శ్రావణి నువ్వు మర్చిపోయి హ్యాపీగా ఉండు. నేను తనని పెళ్లి చేసుకొని నా హృదయ సామ్రాజ్య దేవిగా పూజిస్తాను అని అంటుంటే, రేయ్ నీ కంటికి పిచ్చి నా కొడుకులా కనిపిస్తున్నానా? దాన్ని మాత్రం జీవితంలో వదలను. అది నన్ను క్షమించకపోయినా పర్వాలేదు, కానీ దాన్ని మాత్రం ఒక్క నిమిషం కూడా వదలను అని అంటుంటే, అవునా సరే అయితే అది చూద్దాం అని అతను కాల్ కట్ చేస్తాడు. రిషి అసహనంగా విజిటింగ్ చైర్లో కూర్చొని అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా నాకే అవుతుంది, దాని మీద ప్రేమ కలుగుతున్న ప్రతి క్షణం వీళ్ళు నాకు కాల్ చేసి ఏదో ఒకటి చెప్పి దాని మీద ప్రేమ లేకుండా చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని రిషి ఆలోచిస్తూ ఉంటాడు. అలా రెండు రోజులు గడిచిపోతే హాస్పిటల్లో శ్రావణి కొంచెం పర్వాలేదు అని అనుకున్నాక సుష్మా ఎవరికీ చెప్పకుండా శ్రావణిని తీసుకొని హాస్పిటల్ బయటికి వచ్చేస్తుంది. శ్రావణి సుష్మా చెప్పేది వింటూ తన మాట్లాడేదానికి తల ఊపుతూ ఉంటుంది. ఇంతలో ఎదురుగా వచ్చే మనిషిని చూసుకోకుండా సుష్మా కార్తీక్తో ఏదో మాట్లాడుతూ ఉండగా రిషి శ్రావణి దగ్గరికి వచ్చి తనని ఎత్తుకొని ఫాస్ట్గా తీసుకుని వెళ్ళిపోతాడు. సుష్మా కంగారుగా రిషి అని అరుస్తున్నా అతను ఏమాత్రం పట్టించుకోకుండా శ్రావణిని తీసుకుని వెళ్ళిపోతాడు. శ్రావణి రిషిని చూసి భయపడుతున్నా అది అతని ముందు భయపెట్టడం ఇష్టం లేక పైకి మాత్రం సైలెంట్గా రిషి వైపు కోపంగా చూస్తూ ఉంది. రిషి శ్రావణి కోపాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా ఎవరికీ తెలియని తన ఫ్లాట్కి తీసుకుని వెళ్తాడు. ఆ ఫ్లాట్ చూసిన శ్రావణి అది ఒక అప్పుడు ఇద్దరు ఇష్టపడి కొన్న ఫ్లాట్ అని అర్థం అవ్వటంతో శ్రావణి చిరాగ్గా మొహం పెడుతుంది. రిషి తన ఫేస్ని గమనిస్తూ కూడా ఏం మాట్లాడకుండా శ్రావణిని ఎత్తుకొని ఫ్లాట్ లోపల అడుగుపెట్టి తనను తీసుకుని వెళ్ళి నేరుగా అక్కడ ఉన్న బెడ్ మీద నుంచి ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తాను అని రిషి అక్కడి నుంచి ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్తాడు. శ్రావణికి రిషి అక్కడ కనిపించకపోయేసరికి ఫాస్ట్గా బయటికి వచ్చి వెళ్ళిపోవడానికి అని డోర్ ఓపెన్ చేస్తుంది. కానీ అది ఎంతకీ ఓపెన్ అవ్వకపోవటంతో విసుగ్గా అక్కడే నిలబడి ట్రై చేస్తూనే ఉంటుంది. శ్రావణి వెనకే వచ్చిన రిషి ట్రై చేసిందే చాలే కానీ అలసిపోయి ఉంటావు, ఈ జ్యూస్ తాగి మళ్ళీ ట్రై చేయి అని రిషి శ్రావణి చేతిలో జ్యూస్ గ్లాస్ పెడతాడు. శ్రావణి కోపంగా ఆ జ్యూస్ గ్లాసుని విసిరేయడంతో రిషి చిన్న నవ్వుతో వెళ్ళి మరో జ్యూస్ గ్లాస్ తీసుకువచ్చి శ్రావణికి ఇస్తాడు. శ్రావణి అది కూడా విసిరేయడంతో రిషి ఇంకా ఇలా కాదు అని జ్యూస్ గ్లాస్ తీసుకొచ్చి తన ఎదురుగా నిలబెడతాడు. శ్రావణి రిషిని ఏమాత్రం పట్టించుకోకుండా అలాగే పక్కకు తిరిగి చూడటంతో రిషి జ్యూస్ గ్లాస్ తన నోటి దగ్గర పెట్టుకుని కొంచెం సిప్ చేసి శ్రావణి పెదవులను అందుకుంటాడు. శ్రావణి కోపంగా రిషిని నెట్టాలని చూస్తున్నా రిషి ఏమాత్రం దూరం జరగకుండా ఆ గ్లాస్లో ఉన్న జ్యూస్ తను సిప్ చేస్తూ శ్రావణికు ముద్దు ద్వారానే జ్యూస్ తాగించేస్తాడు. శ్రావణి కోపంగా రిషి వైపు చూసి అతని చెంప మీద కొట్టి I hate you అని మాత్రమే అంటుంది. రిషి శ్రావణి నడుం చుట్టూ చెయ్యవేసి బట్ I love you, నువ్వు లేకుండా నేను ఉండలేను అని గట్టిగా హక్ చేసుకుంటాడు. శ్రావణి చిరాక రిషిని ఎంత దూరం పెడుతున్నా రిషి మాత్రం తనకి దూరం జరగకుండా ఇంకా ఇంకా తనని దగ్గరగా తీసుకుంటాడు. శ్రావణి విసుగ్గా పక్కకు వెళ్ళిపోవటంతో రిషి కూడా తన పక్కనే వెళ్ళి కూర్చొని ఏం తింటావు, నీకోసం ఏం ప్రిపేర్ చేయను అని ప్రేమగా అడుగుతాడు. శ్రావణికి మాత్రం అతని ప్రేమ ఒక నాటకం అని అర్థమవ్వటంతో ఏం మాట్లాడకుండా సైలెంట్గా చుట్టూ చూస్తూ ఉంటుంది. సరే అయితే నువ్వు ఏం తినాలి అనిపించినా నాకు చెప్పు, నేను ప్రిపేర్ చేస్తా, అంతేకాని నువ్వు మాత్రం ఒక్క పని కూడా చెయ్యకు అని రిషి అంటుంటే శ్రావణి చిరాగ్గా రిషి వైపు చూస్తుంది. మరోవైపు లేదు లేదు మా, నేనెక్కడికి వెళ్ళట్లేదు, ఎక్కడే ఉంటాను, నువ్వు రెస్ట్ తీసుకో, ఇంతకీ భోజనం చేశావా అని అంటుంటే హా నాకు ఇప్పుడు ఆకలిగా లేదు, మీరు కొంచెం సేపు నా పక్కనే ఉండరా, లేదంటే ఆదిత్య మళ్ళీ అక్కడికి వచ్చి నన్ను టార్చర్ చేస్తాడు అని ఆద్య చెప్తుంది. ఇంద్ర మనసులోనే ఏదో జరిగింది, అది ఎలా అయినా సరే తెలుసుకోవాలి. అంటే ఇందులో ఆదిత్య తప్పే ఉందా? మరి ఆదిత్య ఎవరి వల్ల చనిపోయాడు? ఎందుకు ఆద్య పేరు మీద లెటర్ రాసి మరీ చనిపోయాడు? అసలు ఏం జరుగుతుంది? అబ్బా అసలు పిచ్చెక్కిపోతుంది, ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు అని బుర్ర గోక్కుంటూ ఆద్య చెయ్య పట్టుకుని అక్కడే కూర్చుంటాడు. ఆద్య అలసిన శరీరంతో తొందరగా నిద్రలోకి జారుకోవటంతో అది ఇంద్ర ఆద్య చెయ్యిని వదిలిపెట్టి అక్కడి నుంచి బయటకు వచ్చేసి ఎవరికో కాల్ చేస్తాడు. అవతల వైపు కాల్ లిఫ్ట్ చేసిన అతను చెప్పండి సార్ అని అనడంతో ఆదిత్య లవ్ చేసింది ఎవరిని అని అడుగుతాడు. అదేంటి సార్ అలా అడుగుతున్నారు? తను లవ్ చేసింది ఆదిత్య ఆద్య అనే అమ్మాయిని కదా అని అంటుంటే, కాదు అది నిజం కాదు, అసలు ఏం జరిగిందో నాకు తెలియాలి, లేదంటే మీ అందరి ప్రాణాలు తీసేస్తాను అని రుద్ర బెదిరించడంతో అతను భయపడిపోతూ, సార్ అది ఆదిత్య ఆద్యాని ఏడిపించడం కోసం తనతో తప్పుగా ప్రవర్తించాడు అని చెప్తుంటే ఇంద్ర కోపంగా వాట్ అని అరుస్తాడు. అవతల వైపు ఫోన్ కాల్లో ఉన్న అతను ఇంద్ర అరుపులకి భయపడిపోయి, అవును సార్ ఆద్య చాలా మంచి అమ్మాయి అని చెప్పడంతో అసలు ఇదంతా అనవసరం, అసలు ఏం జరిగిందో నాకు తెలియాలి అని రుద్ర అంటుంటే, అది ఫోన్లో చెప్పడం కష్టం సార్, మీతో కలిసి మాట్లాడొచ్చా అని అతను భయంగా అడగటంతో ఓకే అని ఇంద్ర కాల్ కట్ చేస్తాడు. ఇంద్ర మళ్ళీ ఆద్య ఉన్న రూమ్లోకి వెళ్ళి నీ తప్పేం లేదు అని అంటున్నారు. అంటే నేనే పొరపాటు పడ్డానా? ఒకవేళ నేనే కనుక తప్పు చేసుంటే జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను అని ఆద్య ముఖం వైపు చూస్తాడు. ఎంతో అందంగా చూడటానికి ఎవరినైనా ఇట్ట పడేసే అందంతో, ముద్దుగా మాట్లాడే మాటలతో, తొందరగా ఎవరినైనా ఆకర్షించే కళ్ళతో చాలా అందంగా ఉండే ఆద్య మొహం ఇప్పుడు చూడటానికి అసలు తన మొహం జీవం లేనట్టుగా మారిపోయి ఉంటుంది. రుద్ర ఎంతసేపు అలా ఆద్యాన్ని చూశాడో అతనికి తెలియదు. కానీ అతని మనసులో ఒకటే బాధ, ఆద్య గురించి నిజం తెలుసుకోకుండా ఎవరో చెప్పిన మాటలు నమ్మి తనను ఇలా చేయడం అతని మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది. ఆద్య మెల్లిగా కదిలి మళ్ళీ కలవరిస్తూ, నాకేం తెలియదు సార్, నన్ను వదిలేయండి, ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను అని ప్రతిసారి అదే మాట కలవరిస్తూ ఉంటే, ఎందుకు ఆదిత్య తన విషయంలో మరీ ఇంత దారుణంగా ప్రవర్తించాడా, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఆద్య ఎందుకు ఆదిత్య పేరు వినగానే ఎంత భయపడిపోతుంది అని అనుకొని తన పక్కనే కూర్చొని, ఏం కాదుమా నేను ఎక్కడే ఉన్నాను అని తనకి జోకొడుతూ ఆద్యాన్ని మళ్ళీ నిద్రపుచ్చుతాడు. అసలు ఆదిత్య విషయంలో పగ తీర్చుకోవాలి అని అనుకున్నాడు. శ్రావణి రిషిని క్షమిస్తుందా? Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. స్టోరీ మీకు నచ్చటం లేదా ఏంటి? నచ్చకపోతే చెప్పండి.